కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిప్ప సెంటర్ నుండి బోగోలు వరకు బైక్ ర్యాలీ చేసిన వైసీపీ నాయకులు, యువత. వైఎస్ఆర్సీపీ నాయకులు బైక్ ర్యాలీతో జై వైఎస్ఆర్, జై ప్రతాప్ అన్న అంటూ నినాదాలు. బోగోలు ప్రధాన కూడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బోగోలు పంచాయతీ కార్యాలయం ఆవరణలో వైఎస్ఆర్సీపీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఆఫ్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇందాక చెప్పినట్టు జగనన్న ఈరోజు ఒంటరిగా బరిలో దిగబోతా ఉన్నారు. అటు ప్రతిపక్షం ఒక పక్క పవన్ కళ్యాణ్, రెండో పక్క బీజేపీ, వెనక కమ్యూనిస్టు, ఇంకా ఎన్ని తోక పార్టీలు ఉన్నా కూడా అందరూ రండి, తోకకి అంటించుకుంటామని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఒక్క మూకుమ్మడిగా అందరి లక్ష్యం ప్రజా సంక్షేమం కాదు, ప్రజలకు మంచి చేసే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండకూడదు, ఇదే వాళ్ళందరి లక్ష్యం. అందుకే వాళ్ళందరూ కూడా జగనన్నని ఓడించాలని ఏ విధంగా కుట్ర చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు జగనన్న సింహం లాంటి వాడు, సింహం లాంటి వాడిని ఎదిరించాలంటే ఎన్ని తోట వచ్చినా కూడా వాటి తరం కాదని కూడా ఈ రోజు తెలియజేస్తున్నాం. తప్పకుండా జగనన్న సింహంలాగా యుద్ధంలో ముందుంటాడు, చీల్చి చెండాడుతాడు. తప్పకుండా ఈ ఆంధ్రప్రదేశ్ అత్యధిక మెజార్టీ స్థానాలు తప్పకుండా ప్రజల ఆశీస్సు ఉంటుంది. గెలవబోతున్నాడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవబోతున్నాడు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అది ఎవరి వల్ల సాధ్యం? మీ వల్ల, ఈ రోజు జగనన్న నమ్ముకుంది ప్రజలని, నాయకులని. ఎందుకంటే తప్పకుండా ప్రజలు ఈ రోజు జగనన్న వాడేస్తున్నారు. ఈ రోజు నా వల్ల, మన ప్రభుత్వం వల్ల ఈ రోజు మీ కుటుంబానికి లబ్ధి చేకూరిందంటే తప్పకుండా నన్ను ఆశీర్వదించండి అని. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా ఉన్న పరిస్థితి లేదు. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం, శాంతాలంతా మేనిఫెస్టో పెడతారు, ఏ విధంగా చంద్రబాబు నాయుడు కాక మోసం చేస్తుంటారు, ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ జగనన్న 2019లో ఒక టెంపో, ఒక పేజీ అటు ఇటు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో 99.99% నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తాను. అందుకే జగనన్న నమ్మకం ఈరోజు జగనన్నకి ప్రజా అభిమానం ఉంది కాబట్టి జగనన్న నా మద్దతు ఈరోజు ప్రజల నుంచి వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ రాష్ట్రానికి మళ్ళా నన్ను దీవించి పంపుతారని కూడా చెప్తున్నారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనమంతా కూడా సిద్ధమా? అందరూ కూడా చేతులే ఉన్నా రెండు చేతులు సిద్ధమా? సిద్ధమా? Thank you. అనేక అబద్ధాలు చెప్తాడు, హామీలు చెప్తాడు, కళ్ళబొల్లి మాట చెప్తాడు, ప్రలోభ పెడతాడు. వీటన్నిటికీ ఆన్సర్ మనందరికీ తెలుసు. ఏ విధంగా ఓటు హక్కుతోటి ఏ విధంగా ప్రజల చేత మనం చేసిన మంచి పనులన్నీ కూడా మళ్ళా జ్ఞాపకం చేయాలి. ఈరోజు జగనన్న ఇటువంటి మంచి పని, మంచి కార్యక్రమాన్ని చేశాడు. ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పి వారిని ఓట్లు వేసేటప్పుడు తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదాలు జగనన్నకి ఇచ్చేలాగా ప్రతి ఒక్క నాయకుడు కూడా ఈ రోజు నుంచి ఒక సైనికుడు కాగా ఈ 2 నెలలు అన్ని పక్కన పెట్టి ఈ 2 నెలలు మనం మన గ్రామాల్లో ప్రజలకి చేరువై వారికి ఏ విధంగా మనం ఎలక్షన్ చేయాలనేది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసి చూపించాలని కూడా అడుగుతాను. కాబట్టి ఇంకా ఈ 2 నెలలు మనమంతా కూడా బాగా కష్టపడాలి, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకోవాలి, ఏ విధంగా ప్రజలు పోవాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుని ప్రతిపక్షాలు చేస్తున్న దాడుల్ని వాటిని విమర్శని తిప్పికొట్టాలి. అదేవిధంగా ప్రతిపక్షాలు చెప్తున్న అబద్ధాన్ని కూడా ప్రజలకు తెలియజేయాలి. ఇవన్నీ కూడా చేస్తూ మనం ప్రజలు ఎప్పుడైతే పోతామో అప్పుడే తప్పకుండా ప్రజలు మనకి మంచి ఆశీర్వాదంతో మంచి మెజార్టీ కూడా రేపు ఇవ్వబోతా ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా ఈరోజు జగనన్న చేస్తున్న యుద్ధానికి మీరంతా కూడా సిద్ధంగా ఉండాలని ఈరోజు ఇది ఈ భూగోళ మండలంలో కూడా సర్వసభ్య సమావేశం చిట్ట చివరిది. ఎందుకంటే ఏదట మనం ప్రచారానికి మాత్రమే మీ మీ గ్రామాలకి వచ్చే పరిస్థితి ఉంది. టైము చాలా తక్కువ ఉంది కాబట్టి తప్పకుండా మీకు మీ గ్రామాలకు వచ్చేటప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. తప్పకుండా మీరంతా కూడా ఆ గ్రామాల్లో మనం పర్యటించి తర్వాత ఇంకా ఎన్నికలకి సిద్ధం కావాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా యాక్టివ్గా ఈ 2 నెలలు కష్టపడితే ముందుంది మనందరికీ కూడా మంచి రోజు. ఎందుకంటే జగనన్న ఒక్కసారి నాడు నేడు అని ఒక రోడ్స్ అండ్ డ్రైన్స్ అన్నాడంటే మొత్తం గ్రామాలంతా కూడా రోడ్స్ అండ్ డ్రైన్స్ అయిపోతాయి. ఎందుకంటే మనం చూసాం, ఈరోజు స్కూల్స్ కావచ్చు, సచివాలయాలు కావచ్చు, ఆర్బీకేస్ కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అవే కాకుండా ఈ రోజు దాదాపు బోగోలు మండలానికి నాకు తెలిసి 450 కోట్ల పైసలు ఈరోజు అక్కచెల్లెమ్మకి ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. మనకి దాంట్లో ఒక 40 కోట్లు 10% ఇస్తే మొత్తం బోగోలు మండలాన్ని అర్థంలాగా చేసే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా జగనన్న రాబోయే ముందు రోజుల్లో మంచి రోజు మనకు వచ్చే విధంగా ఈ రోడ్స్ డ్రైన్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తారు. కాబట్టి ప్రజలకి నచ్చజెప్పి, ఎందుకంటే మనం బయట కనిపించే వర్క్ కానీ ప్రజలు సంతోషంగా ఉండే వర్క్. ఈరోజు ఒక తల్లి వాళ్ళ బిడ్డను చదివించుకోవాలన్నా, ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని నడుపుకోవాలన్నా, ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలన్నా దానికి సంబంధించి ఆర్థికంగా జగనన్న ఈరోజు ఆ కుటుంబానికి చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు జగనన్న నమ్మకం ప్రజలు. కాబట్టి ఇది మీరు వారికి ఎక్స్ప్లెయిన్ చేసి తప్పకుండా రానున్న ఎలక్షన్స్, ఏప్రిల్ జరగబోయే ఎలక్షన్స్ మంచి మెజార్టీ తోటి గెలిపించి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ రోజు ఎక్కువ రావాలి. ఎందుకంటే మన పెద్దలు బిఎంఆర్ సారు, బిఎంఆర్ అన్న మనతో పాటు ఉన్నాడు. ఈరోజు బిఎంఆర్ అన్న కూడా మనకు గౌరవంగా కొండంత బాగుంది. కాబట్టి అందరూ కూడా కలిసి పనిచేసి మంచి మెజార్టీతో కావలి నియోజకవర్గానికి జగనన్నకి ఇచ్చి జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసే దాంట్లో మీరు మీ వంతు కర్తవ్యాన్ని పాటిస్తారని తెలియజేస్తూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కిషోర్ మొత్తం చూస్తూ ఉంటాడు. ఏదైనా మీకు ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా చెప్పాలనుకున్నా కిషోర్ చెప్తే ఇమీడియట్ గా మీ కాడికి వచ్చి మాట్లాడి ఈ యాక్షన్ ఏదైనా పోవాలి అన్ని కూడా మొత్తం మీకు సజెషన్స్ ఇస్తూ మీకు సహకరిస్తారని ఈరోజు ఈ పరిచయ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. జై జగన్, జై జగన్. Thank you. ఇప్పుడు
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.